ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీలో చాలా మంది ఈ రోజుల్లో లోపల ఒక తెలియని అశాంతిని అనుభవిస్తున్నారు. మీ మనసు అంతా ఉన్నా ఎంతో అసంపూర్ణంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దీనికి రెండు ప్రధాన కారణాలైతే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఆ కారణాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉండవచ్చు. కాబట్టి శ్రద్ధగా వినండి స్నేహితులారా. మొదటి కారణం అస్థిరత మరియు నిలకడ లేకపోవడం. గత కొన్ని నెలలుగా తమ జీవితంలో పని ఉన్న మనశ్శాంతి లేని వారికి ఈ కాలం ఒక పెద్ద గుణపాఠం నేర్పింది. చాలా మంది తులారాశి వారు ఈ సమయంలో కష్టమైతే చాలా పడుతున్నారు, కానీ ఫలితం దక్కడం లేదని ఆలోచిస్తూ కలత చెందుతున్నారు. ఉద్యోగమైన వ్యాపారమైన మీరు మిమ్మల్ని మీరే ఈ ప్రశ్న పదే పదే అడుగుతున్నారు, నేను ఇంత చేస్తున్నా అయినా ఎందుకు ఏమి మారడం లేదు? స్నేహితులారా, ఇదే ఈ సమయం యొక్క అతిపెద్ద పరీక్ష. గ్రహాలు మీ సహన శక్తిని పరీక్షిస్తున్నాయి. రెండవ కారణం నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం. తులారాశి వారు ఎప్పుడు మీరు హృదయపూర్వకంగా చాలా తెలివిగలవారు మరియు సమతుల్యత కలిగిన వారు. కానీ ఈ సమతుల్యతే కొన్నిసార్లు మిమ్మల్ని నెమ్మదిగా మారుస్తాయి. మీరు ప్రతి విషయంలో పరిపూర్ణతను కోరుకుంటారు. ప్రతి నిర్ణయాన్ని 100 సార్లు తూకం వేస్తారు. ఇది సరైనదేనా కాదా అని. ప్రజలు ఏమనుకుంటారు, సమయం సరైనదా కాదా, మరియు ఈ ఆలోచనలోనే సమయం గడిచిపోతుంది. మీరు ఆలస్యం చేసిన పనే జీవితంలో పశ్చాత్తాపానికి కారణమవుతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఇదంతా ఎంతకాలం కొనసాగుతుంది? అయితే వినండి తులారాశి వారు, ఇప్పుడు సమయం మారబోతుంది. మరి స్నేహితులారా, శనిదేవుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేయడం ద్వారా శనిదేవుడి ఆశీస్సులు, కృపా కటాక్షాలు అన్ని మీకు అందుతాయి. మరి స్నేహితులారా, మీరెప్పుడు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అయితే వినండి తులారాశి వారు, ఇప్పుడు సమయం మారబోతుంది. ఎందుకంటే ఇప్పుడు శనిదేవుని కోపం శాంతించింది మరియు ఇది మీకు కొత్త ప్రారంభానికి సంకేతం. అవును స్నేహితులారా, తులారాశి వారికి ఈ శని పరివర్తన ఒక వరంతో సమానం. ఇప్పుడు గ్రహాల కలయిక మీకు అనుకూలంగా మారుతుంది. ఇంతకాలం మీ పరీక్ష తీసుకున్న శని ఇప్పుడు మీకు బహుమతులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. కర్మకు అధిపతి ప్రసన్నుడైతే జీవిత రథం దానంతటా అదే వేగం పుంజుకుంటుంది. కానీ గుర్తుంచుకోండి, శని కేవలం కష్టానికి మాత్రమే ఫలితం ఇస్తాడు, సాకులకు కాదు. ఇప్పుడు మీరు మీతో మీరు వాగ్దానం చేయాలి, నేను ప్రయత్నం చేశాను, కర్మ చేశాను అని. మీ మనసు చెప్పిన ప్రతి వెంటనే ప్రారంభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రహాలు మీకు అండగా ఉన్నాయి. స్నేహితులారా, విధి చక్రం తిరిగినప్పుడు నిన్న అసాధ్యంగా అనిపించింది ఈ రోజు అవకాశంగా మారుతుంది. మరియు ఇదే మీ అదృష్టం పునర్జన్మ పొందే సమయం. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే తులారాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం, ఒక కొత్త దిశ మరియు ఒక కొత్త ఆత్మవిశ్వాసం జన్మించబోతుంది. ఇప్పుడు రాబోయే 24 గంటలలో మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు చేర్చే ఆ ప్రధాన భవిష్యవాణుల గురించి కూడా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు వీడియోని లైక్ చేయకపోతే త్వరగా ఒక మంచి లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.
ఎందుకంటే ఇప్పుడు తులారాశి వారికి అదృష్ట మలుపు తిరగబోతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారు ఇప్పుడు శ్రద్ధగా వినాలి. శనిదేవుడు ఈ సమయంలో మీ చతుర్థ భావం అనగా సుఖం, స్థిరత్వం మరియు మానసిక శాంతి స్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఆయన ఇల్లు, కుటుంబం, భావోద్వేగాలు మరియు ఆత్మిక సమతుల్యత అనే మూలాలను కదిలిస్తున్నాయి. కానీ అసలు కథ అప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అప్పటి నుండి మీ జీవితంలో ఒక లోతైన మలుపు తీసుకోబోతుంది. ఇప్పుడు చాలా మంది శనిదేవుడు నక్షత్రం మారగానే ఏదో పెద్ద అద్భుతం జరుగుతుందని అనుకుంటారు. లేదు స్నేహితులారా, అలా అయితే జరగదు. మొదటిగా 4-5 రోజులు పెద్దగా మార్పు కనిపించదు. కానీ సుమారు శక్తి మారే కొద్దీ మీ లోపల ఒక స్పష్టమైన స్వరం వినిపిస్తుంది. ఇక చాలు, ఇప్పుడు నేను నా కోసం నేను నిలబడాలి అని. మరి ఇదే మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకునే క్షణం. ఎందుకంటే అదే సమయంలో దేవగురు బృహస్పతి దృష్టి కూడా శనిపై పడుతుంది. మరి బృహస్పతి మరియు శని ఒకే దిశలో చూడడం మొదలుపెట్టినప్పుడు అదృష్టం మరియు కర్మ కలవబోతున్నాయని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏమి మారుతుంది? మొదటిగా శని మీ లోపలి నుండి అస్థిరత మరియు అతి ఆధారపడిన అంతం చేస్తాడు. ఇతరుల అభిప్రాయాలపై అవసరం కంటే ఎక్కువ ఆధారపడే వారిలో ఇప్పుడు ఆత్మనిర్భరత అనే కొత్త జ్వాల పుడుతుంది. మరియు శని చెప్పాడు, ఇకపై ఇతరులపై ఆధారపడకు, నీ సొంత కర్మను నమ్ముకో అని. తులారాశి వారు, ఈ సమయం మీకు కర్మ యొక్క సత్యాన్ని నేర్పించబోతుంది. ఇప్పుడు మిమ్మల్ని దారి తప్పించిన ప్రతిదీ అంతమవుతుంది. ఆ ప్రదర్శన, ఆలోచన, ఇతరులతో పోలిక, కేవలం మాటల్లో ఉన్న అబద్ధపు శాంతి. ఇప్పుడు మీరు నిజమైన పనిలో నిమగ్నమవుతారు. మరియు శని మీకు ఆ అంతర్గత క్రమశిక్షణను ఇస్తాడు. దాని లోపం ఇప్పటి వరకు మీ అతిపెద్ద అడ్డంకిగా ఉంది. ఈ గోచారం లోతుగా వెళ్లే కొద్దీ మీరు నెలల తరబడి చిక్కుకుపోయిన పనులన్నీ ఇప్పుడు సులభంగా ముందుకు సాగడం గమనిస్తారు. ఆగిపోయిన ఒప్పందాలు, నిలిచిపోయిన నిర్ణయాలు ఇప్పుడు వేగం పుంజుకుంటాయి. మరియు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ లోపల వైఖరి, ప్రదర్శన మరియు అహంకారం నెమ్మదిగా కరిగిపోతాయి. మీరు మరింత వినయంగా, ఆచరణాత్మకంగా మరియు కర్మనిష్టతో మారతారు. నేలపై అడుగుపెట్టిన వాడే ఆకాశాన్ని తాకుతాడు అని శని యొక్క ఈ శక్తి మీకు నేర్పిస్తుంది. ఇప్పటి వరకు ఇతరులపైనే, సలహాలపైన ఆధారపడిన వారు మీరు స్వయంగా రంగంలోకి దిగితేనే నిజమైన విజయం లభిస్తుందని ఇప్పుడు అర్థం చేసుకుంటారు. శనిదేవుడు ఇప్పుడు మిమ్మల్ని సైడ్ టేబుల్ నుండి మెయిన్ టేబుల్ పైకి కూర్చోపెట్టాలనుకుంటున్నాడు. ఇప్పుడు మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, మీ పనులు మీరే చేస్తారు, మరి మీ ఫలితాలు మీరే సృష్టిస్తారు. స్నేహితులారా, ఇది మీ శ్రమ, పట్టుదల మరియు నిష్ఠ కలిసి మీ జీవితంలో మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వేగాన్ని తీసుకువచ్చే సమయం. ఉద్యోగం చేసేవారికి ఇది స్థిరత్వం మరియు గౌరవం రెండు పెరుగుతాయని సంకేతం. మరి ప్రమోషన్ లేదా మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఇప్పుడు వారి కర్మ ఫలితం లభించబోతుంది. మరి వ్యాపారం చేసేవారికి ఇది వేగం మరియు విస్తరణ యొక్క సమయం. ఇప్పుడు మీరు ఏ పని చేపట్టినా శని దయతో అందులో లోతు, స్థిరత్వం మరియు నిలకడ కనిపిస్తాయి. మరియు అవును, మీ అనవసర ఖర్చులకు కూడా కళ్ళం పడుతుంది. ఇంతకు ముందు కారణం లేకుండా డబ్బు పోయే చోట ఇప్పుడు ఒక కొత్త తెలివితేటలు మరియు నియంత్రణ కనిపిస్తుంది. తులారాశి వారు ఈ నియంత్రణ, ఈ సమతుల్యత మరియు ఈ వినయమే రాబోయే 24 గంటలలో మీ అదృష్టం యొక్క అతిపెద్ద బలం కాబోతుంది. ఎందుకంటే విజయం యొక్క అసలు పునాది అయిన నిలకడను శక్తి ఇప్పుడు మీలో సృష్టిస్తాడు. మరి స్నేహితులారా, ఇప్పుడు శ్రద్ధగా వినండి. శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలోకి ప్రవేశించగానే మీ జీవితంలోని ఒక పెద్ద గందరగోళం నెమ్మదిగా ముగుస్తుంది. ఇప్పటి వరకు మీలో చాలా మంది ఆధ్యాత్మికత మరియు పరిహారాల చుట్టూ తిరుగుతున్నారు. ఎప్పుడో ఒక పండితుడి సలహా, ఎప్పుడో ఒక బాబా, ఎప్పుడో ఒక పూజ, ఎప్పుడో ఒక ప్రత్యేక సాధన. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పరిహారంలో నిమగ్నమై ఉన్నారు. కానీ ఏమయ్యింది? మనసుకు శాంతి లభించడం లేదు. మరి పని కూడా ఆగిపోతుంది. ఎందుకంటే స్నేహితులారా, నిజం కొంచెం కటువైనది. మీ దృష్టి కర్మ నుండి మళ్లీ కర్మకాండంలోకి ఇరుక్కుపోతుంది. కేవలం పూజ చేయడం వల్ల అంతా మారుతుందని, భగవంతుడే మార్గం సుగమం చేస్తాడని మీరు ఆలోచించడం మొదలు పెట్టారు. కానీ గుర్తుంచుకోండి, కేవలం ప్రార్థన చేసి కర్మ చేయని వారిపై శనిదేవుడు ఎప్పుడు దయచూపరు. శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడింది. కర్మ చేసేవాడికే ధర్మం తోడుగా ఉంటుంది. కేవలం ధర్మం పేరు చెప్పి కర్మ చేయని వారికి తోడుండదు అని. కాబట్టి తులారాశి వారు మీరు మీ సొంత చేతులతో ఏదైనా చేయడానికి నిశ్చయించుకున్నప్పుడే ఈ గోచారం మీ జీవితంలో అద్భుతమైన మార్పునైతే తీసుకొస్తుంది. శనిదేవుడు కూడా కర్మఫలదాత. మీరు కర్మతో సంపాదించిన దానిని మాత్రమే ఆయన ఇస్తాడు. మీరు కేవలం ఆలోచిస్తూ కూర్చుంటే లేదా ఇతరుల నుండి ఆశించిన అభివృద్ధి కానీ శాంతి కానీ రాదు. ఇది కర్మకు తిరిగి వచ్చే సమయం. ఇప్పుడు పూజతో పాటు ప్రయత్నం కూడా చేయాలి. మీరు గుడికి వెళితే ప్రసాదం సమర్పించే ముందు మీ లక్ష్యం కోసం ఒక అడుగు ముందుకు వేయండి. ధ్యానం చేస్తే దానితో పాటు ప్రణాళిక కూడా వేయండి. ప్రార్థన చేస్తే మీ కర్మను దానికి ఆధారం చేయండి. శనిదేవుడు తులారాశి వారు ఇప్పుడు ప్రార్థన చేసేవారు కాకుండా ఫలితాలు ఇచ్చేవారిగా మారాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మీకు మీ శ్రమే మీ పూజగా, మీ కర్మే మీ మంత్రంగా మారే అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇప్పటి వరకు ప్రతి వైఫల్యానికి కారణం ఏదో ఒక గ్రహ దోషం లేదా దృష్టి అని భావించిన వారు కూడా నిజమైన శక్తి మీ లోపల ఉందని అర్థం చేసుకోండి అని శనిదేవుడు అంటున్నాడు. నువ్వు నడువు, నేను నీతో ఉంటాను, కానీ మీరు కూర్చోండిపోతే శని యొక్క అనుగ్రహం కూడా స్థిరంగా ఉండిపోతుందని గుర్తుంచుకోండి. కాబట్టి తులారాశి వారు ఈ గోచారం ఒక స్పష్టమైన సందేశాన్ని కూడా తీసుకువచ్చింది. ఇకపై కర్మను పూజగా మార్చు, కర్మను సాధనగా మార్చు. ఎందుకంటే రాబోయే 24 గంటలలో కర్మ చేసేవాడి ఇంటి గడపకే అదృష్టం తలవంచుతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ప్రతి తులారాశి వారు ఉత్కంఠతో ఎదురు చూస్తున్న భవిష్యవాణి గురించి కూడా తెలుసుకుందాం. మీ ఆర్థిక స్థితి అంటే ధనం, స్థిరత్వం మరియు శ్రేయస్సు యొక్క కాలం. అవును స్నేహితులారా, శనిదేవుడి ఈ గోచారం మీ జీవితంలో ఆర్థిక శక్తి మరియు ఆత్మ నిర్భరత యొక్క కొత్త అధ్యాయాన్ని తెరవబోతుంది. ఇప్పటి వరకు మీరు ఫలితం లేకుండా చేసిన శ్రమ ఇప్పుడు ఫలం రూపంలో తిరిగి రాబోతుంది. శనిదేవుడు ఇప్పుడు మీ కర్మకు తగిన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. మరి దానితో పాటు దేవగురు బృహస్పతి ఆశీస్సులు కూడా మీపై కురుస్తాయి. ఈ రెండు శక్తివంతమైన గ్రహాలు కూడా శని మరియు బృహస్పతి ఒకేసారి మీ పక్షాన నడుస్తున్నప్పుడు మీ జీవితంలో జ్ఞానం మరియు కర్మ రెండింటి సమతుల్యత ఏర్పడుతుంది. అంటే మీరు కేవలం కష్టపడడమే కాకుండా తెలివితేటలతో కూడా కష్టపడతారు. మరియు ఈ తెలివితేటలు ఇప్పుడు మీకు ధనాన్ని అతిపెద్ద వనరుగా మారతాయి. ఈ కాలంలో మీ ఆదాయానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఉద్యోగంలో ఉన్న వారికి బోనస్, పదోన్నతి లేదా జీతంలో పెరుగుదల సంకేతాలు ఉన్నాయి. వ్యాపారంలో కూడా తమ వ్యాపారంలో వేగం మరియు విస్తరణ రెండు పొందుతారు. మరియు కొత్తగా ఏదైనా ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి కూడా మొదటి అడుగు వేయడానికి ఇది శుభసూచకమైన సమయం అనే చెప్పవచ్చు. విదేశాల నుండి కూడా లాభం సాధ్యమవుతుంది. మీ పని ఆన్లైన్ లో దిగుమతి, ఎగుమతి, డిజైనింగ్, టెక్నాలజీ మరియు సర్వీస్ సెక్టర్ తో ముడిపడి ఉంటే ఈ సమయం మీకు స్వర్ణావకాశాన్ని తీసుకువస్తుంది. విదేశీ క్లయింట్లు, కొత్త ఆర్డర్లు లేదా అకస్మాత్తుగా లభించే పెద్ద కాంట్రాక్ట్ అన్ని సాధ్యమే. మరియు ముఖ్యంగా ఇనుము, యంత్రాలు, ఇంజనీరింగ్, నిర్మాణం లేదా నిర్మాణ రంగాలకు చెందిన వారికి కూడా ఈ సమయం వరంగా ఉంటుంది. ఇంతకు ముందు ఆగిపోయిన పనులలో ఇప్పుడు వేగం వస్తుంది. మరియు మీరు స్థిరమైన ఆదాయంతో పాటు గౌరవం మరియు గుర్తింపును కూడా పొందుతారు. కానీ తులారాశి వారు శనిదేవుడు ఒక షరతు కూడా పెడతారు. నిజమైన కర్మ మరియు నిష్ఠతో పనిచేసేవారు మాత్రమే ఈ గోచార పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. అంటే మీరు షార్ట్ కట్లు లేదా ప్రదర్శన మార్గాల్లో వెళితే లాభం సగమే ఉంటుంది. కానీ మీరు కర్మను పూజగా భావించి పనిచేస్తే శనిదేవుడు మరియు బృహస్పతి కలిసి మీ జీవితంలో శ్రేయస్సు దీపాన్ని వెలిగిస్తారు. ఈ సమయంలో మీకు ఏ అవకాశం వచ్చినా దానిని తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇవే మీ భవిష్యత్తు పునాది మరియు స్థిరత్వాన్ని బలోపేతం చేసే అవకాశాలు. ఇప్పుడు పని ఉంది కానీ డబ్బు నిలవడం లేదు అని గతంలో చెప్పిన తులారాశి వారే కష్టం అదే కానీ ఇప్పుడు అనుగ్రహం కూడా లభిస్తుంది అని అంటారు. మరి స్నేహితులారా, విద్యా, పరిశోధన లేదా బోధన రంగాలకు చెందిన వారికి రాబోయే 24 గంటల సమయం కూడా చాలా శుభప్రదంగా శనిదేవుడితో పాటు దేవగురు బృహస్పతి ఆశీస్సులు ఇప్పుడు స్పష్టంగా మీపై కురుస్తాయి. ఈ సమయంలో మీ నేర్చుకునే మరియు అర్థం చేసుకునే సామర్థ్యం చాలా రెట్లు పెరుగుతుంది. మీరు కఠినమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు ప్రభుత్వ ఉద్యోగం లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే ఇది మీకు అదృష్టం మరియు కర్మ ఒకేసారి వేగం పుంజుకునే దశ. దేవగురు బృహస్పతి మీకు స్పష్టమైన నిర్ణయ బుద్ధిని ఇస్తే శనిదేవుడు మీకు క్రమశిక్షణ మరియు నిలకడను ఇస్తారు. ఈ రెండు శక్తుల కలయికే మీ జీవితంలో విజయ ద్వారాలను తెరుస్తుంది. నిజాయితీగా కష్టపడే విద్యార్థులకు కోరుకున్న ఫలితం అయితే లభిస్తుంది. మరి బోధన, కోచింగ్ లేదా పరిశోధన వంటి విద్య సంబంధిత పనులు చేసే వారికి కూడా సమాజంలో గౌరవం మరియు కొత్త గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు కేవలం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. శ్రమ మరియు నిజాయితీ మార్గాన్ని వదిలి ఏ షార్ట్ కట్ వైపు కూడా వెళ్ళవద్దు. ఎందుకంటే గ్రహాల కలయిక మీకు అనుకూలంగా ఉంది. కేవలం మీ అడుగులు నిజాయితీతో వేయండి. స్నేహితులారా, ఈ సమయం తులారాశి వారికి భాగ్యం మరియు బుద్ధి యొక్క సంగమాన్ని తీసుకువచ్చిందని చెప్పడం ఏమాత్రం తప్పు కాదు. మీ లోపలి శక్తికి ఇప్పుడు దిశ దొరుకుతుంది మరియు శని బృహస్పతి అనుగ్రహంతో మీరు మీ జీవితాన్ని సాకారం మరియు సంపన్నం చేసుకోగలుగుతారు. మరియు స్నేహితులారా, అలాగే ఈ శనివారం రోజున మీరు ఆచరించవలసిన పవిత్ర పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. శనివారం అనేది కర్మ ఫలదాత మరియు న్యాయదేవత అయిన శనీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజున శనిదేవుని శాంతింప చేయడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి మరియు జాతకంలోని శని దోషం, ఏలినాటి శని లేదా ఇతర శని సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడానికి కొన్ని ప్రత్యేకమైన ఆచారాలను పాటించడం, కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు చేయడం వల్ల మీకు శుభలాభాలు కలుగుతాయి. మరియు స్నేహితులారా, శనీశ్వరుడికి శనివారం ఉదయం నిద్ర లేచి స్నానం చేసిన తరువాత నలుపు లేదా ముదురు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఆ తరువాత నవగ్రహాల ఆలయానికి వెళ్లి శనీశ్వరుడికి నువ్వుల నూనె లేదా తేల తైలం లేదా ఆవ నూనెతో ప్రత్యేకంగా అభిషేకం చేయించాలి. అభిషేకం చేసే నూనెలో కొన్ని నల్ల నువ్వులు వేయడం ద్వారా శనిదేవుడు త్వరగా ప్రసన్నుడవుతాడని విశ్వసిస్తారు. అభిషేకం పూర్తయిన తరువాత శనీశ్వరుని విగ్రహం ముందు లేదా ఆలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనె లేదా ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈ దీపంలో కూడా తప్పకుండా నల్ల నువ్వులు వేయాలి. ఇలా దీపం వెలిగించి ఆ తరువాత శనీశ్వరుడికి లేదా రావి చెట్టుకు చుట్టూ 7 సార్లు ప్రదక్షిణలు చేయడం ద్వారా శని బాధలు తగ్గుముఖం పడతాయి. మరి స్నేహితులారా, శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి ఆ రోజు మొత్తం మనసులో శని మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. ఓం శం శనిశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు, కనీసం 108 సార్లు జపించడం వలన శని యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయి. అలాగే శనివారం నాడు హనుమాన్ చాలీసా పారాయణం లేదా సుందరకాండ పఠించడం కూడా శని బాధల నుండి రక్షణ కలిగిస్తుందని, హనుమంతుడిని ఆశీస్సులతో శని శాంతిస్తాడని కూడా చెప్తారు. శని ధ్యాన శ్లోకాన్ని పఠించండి. ఇలా జపించడం అత్యంత ఫలప్రదం. మరి స్నేహితులారా, శనివారం నాడు దాన ధర్మాలు చేయడం శని పరిహారాల్లో ముఖ్యమైనది. శనీశ్వరుడు పేదరికంలో కష్టాల్లో ఉన్న వారి పట్ల దయ చూపే వారికి త్వరగా ప్రసన్నుడవుతాడు. అందువల్ల మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు లేదా శారీరక వైకల్యం ఉన్న వారికి నల్లటి వస్త్రాలు, నల్ల నువ్వులు, మినుములు, ఆవ నూనె లేదా ఇనుప వస్తువులను దానం చేయాలి. ముఖ్యంగా శని మహాదశలో బాధపడుతున్న వారు ఉదయం ఆవ నూనెను ఒక పాత్రలో తీసుకొని అందులో తమ ముఖాన్ని చూసుకొని ఆ నూనెను దానం చేయడం లేదా శని ఆలయంలో సమర్పించడం చాలా మంచిది. ఇది శనిగ్రహ దుష్ప్రభావాలు తగ్గిస్తాయి. మరి స్నేహితులారా, ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా ఆరాధించాలి. ఆ రోజు హనుమంతుడికి వడమాల సమర్పించడం, ఆకుపూజ చేయించడం లేదా గుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా శని బాధలు తొలగిపోతాయి. అలాగే శనివారం శివాలయాన్ని సందర్శించి శివలింగానికి నల్ల నువ్వులు కలిపి నీటితో అభిషేకం చేసి ఓం నమః శివాయ అని జపించడం కూడా శనిదేవుడికి కోపాన్ని తగ్గిస్తుంది. మరియు ఈ శనివారం నాడు జంతువులకు, పక్షులకు ఆహారం అందించడం కూడా ఒక ముఖ్యమైన పరిహారం. నల్ల కుక్కకు ఆవ నూనె కలిపి చేసిన రోటీను తినిపించడం ద్వారా శని అనుగ్రహం లభిస్తుంది. అంతేకాక నల్ల చీమలకు నువ్వులు లేదా నల్ల పప్పు తినడానికి వేయడం మరియు సమీపంలోని నీటి వనరుల వద్ద చేపలకు పిండి ముద్దలు తినిపించడం వల్ల శని దోషమే కాక రాహు ప్రభావం కూడా తగ్గుతుందని పండితులు చెప్తారు. ఈ విధంగా నిష్ఠతో, నిజాయితీతో మరియు శుద్ధమైన మనసుతో శనివారం నాడు ఈ పరిహారాలను ఆచరించడం ద్వారా శనీశ్వరుడు ప్రసన్నుడై మీ జీవితంలోని కష్టాలను తొలగించి స్థిరత్వాన్ని, విజయాన్ని మరియు దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాడు. మరియు స్నేహితులారా, మీరు కేవలం సుఖం కోసం ఆరాటపడేవారు కాదు. ఇప్పుడు మీరు కర్మ ద్వారా ఆ సుఖాన్ని శాశ్వతంగా సృష్టించుకునే యోగాలు. శనిదేవుడు తన చతుర్థ భావ సంచారంలో మీకు నేర్పిన పాఠం ఒకటి: నిజమైన స్థిరత్వం ఇతరుల అభిప్రాయాల్లో కాదు, మీ స్వయం కర్మలోనే ఉంటుంది. బృహస్పతి జ్ఞానాన్ని అందించగా శనీశ్వరుడు ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టే అంకుటిత దీక్షను మీకు ప్రసాదిస్తున్నాడు. అందుకే ఇకపై కేవలం పూజలు, పరిహారాలే కాకుండా మీ కర్మను మీ పవిత్ర సాధనగా మార్చుకోండి. మీరు ఉద్యోగంలో అడుగు వేసిన, వ్యాపారంలో కొత్త అడుగు వేసిన, లేదా జ్ఞానార్జనకైనా ప్రయత్నించిన మీ ప్రతి ప్రయత్నంలో ఇప్పుడు దైవశక్తి ఉంటుంది. మరియు మీలో ఇప్పుడు ఆత్మనిర్భరత అనే కొత్త జ్వాల పుట్టింది కాబట్టి ఇతరుల పోలికలు, అహంకారం ప్రదర్శన నిలకడని కరిగిపోతాయి. వినయం మరియు నిలకడ అనే రెండు బలమైన రెక్కలతో మీరు ఇప్పుడు అత్యంత ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో మీకు అసాధ్యంగా అనిపించిన ఆర్థిక విజయాలు, ఆగిపోయిన ఒప్పందాలు, స్థిరత్వం లేని బంధాలు అన్ని ఇప్పుడు వేగం పుంజుకుంటాయి. మరి స్నేహితులారా, జ్ఞాపకం ఉంచుకోండి, శనిదేవుడి న్యాయం చాలా కఠినమైనది కానీ అత్యంత సత్యమైనది. నువ్వు ఎంత నిజాయితీగా అడుగులు వేస్తావో నేను అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాను అని ఆయన మీకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ అద్భుతమైన కాలాన్ని కేవలం విని వదిలేయకండి. దీనిని మీ జీవిత సంకల్పంగా మార్చుకొని నేటి నుండే మీ కర్మను పవిత్రంగా నిష్ఠతో ప్రారంభించండి. ఎందుకంటే మీ భాగ్యం యొక్క చక్రం తిరగడం మొదలయ్యింది. మరి మీ విజయాన్ని మీరే స్వయంగా లిఖించుకోబోతున్నారు. మీ జీవితంలో ఈ శుభ పరివర్తన పూర్తిగా సిద్ధమైంది. ఈ కొత్త అధ్యాయంలో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూర్తి శక్తి సంకల్పాన్ని వ్యక్తపరచండి. నా కర్మే నా అదృష్టం అని కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. జై హో తులారాశి, జై శనిదేవ. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా నా కర్మే నా అదృష్టం అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.